అందరికీ నమస్కారం. నేను షేక్ ఇస్మాయిల్, Nandyal two town inspector. నిన్న మధ్యాహ్నము Nandyal టౌన్ ఖలీల్ నగర్, సలీం నగర్ ఏరియాలో ఒక గవర్నమెంట్ టీచర్ సయ్యద్ ఖలీల్ అహ్మద్ అని చెప్పి 40 సంవత్సరాల వయసు. ఈయన అవుకు మండలం సంగపట్నంలో టీచర్గా పనిచేస్తాడు. ఈయన ఒక ఆన్లైన్లో టైటాన్ ఎఫ్ఎక్స్ యూకే అని చెప్పి ఒక కన్సల్టేషన్ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు. ఫస్ట్ ప్రిలిమినరీగా 1,50,000 రూపాయలు చేశాడు. తర్వాత అది 7 లక్షలైంది మీ అమౌంట్ అని చెప్పి వితిన్ 2 మంత్స్ లో 7 లక్షలు అయిందని చెప్పారు. దానికి ఆశపడి ఏంటంటే ఆయన దాన్ని విత్డ్రా చేసుకుంటా అన్నాడు. విత్డ్రా చేసుకోవాలంటే మీరు 79,000 కట్టాలని చెప్పినారు. సరే, డబ్బు 7.5 లాక్స్ వస్తుందని చెప్పి 79,000 కట్టాడు. మళ్ళీ నెక్స్ట్ డే లేట్ ఫీ కోసం 50,000 కట్టాలన్నారు, అది కట్టినాడు. మళ్ళీ ఇంకో రోజు ఏంటంటే ఇంకా వేరే వేరే రకరకాల కారణాలు చెప్తూ దాదాపుగా అట్లా ఒక 5 లక్షల రూపాయలు దాదాపుగా ఆయన దగ్గర ఎక్స్ట్రాక్ట్ చేశారు. తర్వాత తీరా లాస్ట్ మొత్తం డబ్బులు కట్టిన తర్వాత, లేదు, మీరు అమౌంట్ అయితే మీకు విత్డ్రా చేసుకునే లేదు, మేము మిమ్మల్ని మోసం చేశామని చెప్పి వాళ్ళు తీరా చెప్పే వరకు ఈయన భయపడ్డాడు. ఆల్రెడీ ఓ ఇల్లు కట్టినాడు, అప్పులు చేసి ఆ ఇల్లు కట్టినాడు. ఈ అప్పులు అనే వరకు అంటే ఫ్రెండ్స్ లాగా బంధువులాగా తీసుకొచ్చాడు. అంటే సైకలాజికల్ గా అంటే భయపడి మానసికంగా ఇది నిన్న మధ్యాహ్నం ఇంట్లో వెళ్ళే టైంలో ఫ్యాన్ ఉరేసుకుని చనిపోయాడు. భార్య కంప్లైంట్ మేరకు మేము ఈ కంపెనీలో సంబంధించిన ముగ్గురు ఎంప్లాయీస్ మీద suicide to abetment to suicide, commit suicide అని చెప్పి ఒక 306 కేసు, తర్వాత చీటింగ్ కేసు, IT act ప్రకారంగా కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత మేము పబ్లిక్ చేసే అప్పీల్ ఏమంటే, దయచేసి ఆన్లైన్ మోసాలు చాలా జరుగుతున్నాయి, ఎస్పెషల్లీ ఇన్వెస్ట్మెంట్ సంబంధించి. ఈ మధ్యలో మాకు చాలా మంది అంటే వెల్ నోన్ చార్టర్డ్ అకౌంటెంట్స్ వస్తున్నారు, డాక్టర్స్ వస్తున్నారు. రకరకాల ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో వీళ్ళు యాప్లలో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. తీరా చూస్తే అవి ఇన్వెస్ట్మెంట్ ఇస్తారు, చేసినప్పుడు వాళ్ళు తీసుకుంటారు, మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్ ఎన్హాన్స్ అయింది, ఎక్కువైంది అని చెప్పి అంటారు. 1 లక్ష ఇన్వెస్ట్మెంట్ చేస్తే 2-3 రోజులకంతా 1,20,000, 1,50,000 అని అంటారు. తర్వాత ఏమైందంటే దానికి విత్డ్రా చేసుకోవడానికి కూడా వాళ్ళు అవకాశం ఇవ్వరు. ఈ విధంగా ఒక ప్రముఖ అంటే బాగా వెల్ ఎడ్యుకేటెడ్ చార్టెడ్ అకౌంటెంట్స్ మోసపోయారు, డాక్టర్స్ మోసపోయారు. సో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు దయచేసి ఆ సరైన ప్లాట్ఫామ్ కాదని చెప్పి మీరు ఒకసారి ఇది చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. ఆన్లైన్ లో వాళ్ళు రకరకాల సేమ్ వెబ్సైట్స్ ఉంటాయి, సేమ్ ఇవి ఉంటాయి. వాళ్ళు ఏదో మనల్ని మోసం చేయడానికి మీకు అమౌంట్ ఎక్కువ ఇస్తాము, మీ రాబడి ఎక్కువ వస్తుందని చెప్పి మీకు ఆశ కల్పిస్తారు. దయచేసి దాన్ని మీరు నమ్మవద్దని చెప్పి మేము కోరుతున్నాం.